అనే సినిమా అయితే చాలా బాగుందన్నయ్య. ప్రభాస్ గారి యొక్క ఎలివేషన్స్ కానీ, ప్రభాస్కి తక్కువ డైలాగ్స్ అంటున్నారు, అదేం కాదు, ఎక్కడ అవసరమో అలా డైలాగ్స్ పెట్టారు, చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే ఒక డైలాగ్ చాలా అద్భుతంగా నచ్చింది. కాన్సర్ ఎరుపెక్కల మండే నిప్పుతోనైనా వీళ్ళ రక్తంతోనైనా అని చెప్పి ఇలా చాలా డైలాగ్స్ ఉన్నాయి. అన్ని డైలాగ్స్ చెప్తే నన్ను గట్టిగా వేసుకుంటారు. మ్యూజిక్ కానీ అండ్ పృథ్వీరాజ్ గారు కానీ అండ్ శ్రీయారెడ్డి గారు కానీ జగపతి బాబు గారు కానీ చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. ఫస్ట్ హాఫ్ ఏదో కొద్ది స్లో అయ్యిందేమో అనిపించే లోపు తోపు సెకండ్ హాఫ్ చాలా అద్భుతంగా చూపించారన్న. ఎలివేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అన్న. అంటే విలన్స్ అపోనెంట్ వాళ్ళతోని ఫైట్ చేసే విధానం కానీ లైక్ ఎక్స్ట్రాడినరీగా ఉంది.
జగపతి బాబు క్యారెక్టరైజేషన్
జగపతి బాబు గారి క్యారెక్టరైజేషన్ ఈ ఫస్ట్ అంటే like first what we call season no ఇందులో
first part 1
part 1లోని తక్కువగా ఉందని అనిపిస్తుంది కానీ బట్ అది లీడ్ అన్నట్టు సెకండ్ దానికి క్యారెక్టర్ చాలా బాగుందన్న.
ఇంటర్వెల్ బ్యాంగ్ ఎట్లుండే?
ఇంటర్వెల్ బ్యాంగ్ కాకుండా సెకండ్ హాఫ్ తర్వాత నుంచి స్టార్ట్ అయిందన్న. అంటే లైక్ ఫ్యాన్స్కి అయితే గూస్ బంప్స్ కానీ ఫ్యాన్స్ చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అక్కడి నుంచి సెకండ్ హాఫ్ నుంచి.
కేజీఎఫ్ ఎలివేషన్స్ అనేవి ఉన్నాయా? కేజీఎఫ్ రేంజ్
అంటే లైక్ మన నీల్ గారి యొక్క ప్రత్యేకత ఎలివేషన్ చాలా అద్భుతంగా చూపించడం కాబట్టి ఎలివేషన్ చాలా ఉన్నాయన్న.
శృతి హాసన్ క్యారెక్టరైజేషన్
తనది ఇంపార్టెంట్ క్యారెక్టర్, అంటే ఏదో వచ్చి వెళ్ళిపోయినట్టు కాదు, సినిమాలో అది కూడా ఇంపార్టెంట్ క్యారెక్టర్ కాబట్టి తను కూడా బాగా యాక్ట్ చేసింది, ఇంపార్టెంట్ క్యారెక్టర్. Thank you.
అసలు
ఇలా వచ్చింది బ్యాక్గ్రౌండ్ పడుతుంది కదా. నేనైతే పడుకుని ఉన్నా, మా వాడు టికెట్ దొరికిందని చెప్పి రమ్మన్నాడు, సరే అని వచ్చేసా. ఈడు పడుకుని లెగ్గొట్టే నేను ఎలివేషన్స్ వస్తున్నాయి చూడరా చూడరా అంటే ఇద్దరం కలిపి చూస్తూ ఉన్న ఎలివేషన్స్ నిద్రపోయింది అది.
మా గొంతు పోయిందన్న మాది.
ఆ ఎలివేషన్స్ తోటి నేనైతే కుర్చీలో కూర్చోలేదు, ఈ కుర్చీలో కూర్చోనివ్వకుండా నేను కూర్చోలేదు. బ్యాక్గ్రౌండ్ కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఆడియన్స్ ఫ్యాన్స్ సంథింగ్, వాళ్ళైతే కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇంకా సపోర్ట్ రావాలి.
ఇది కొంచెం క్లాస్ కదన్నా, మేమైతే మాస్ కింద ఎంజాయ్ చేసాం.
వాళ్ళు మమ్మల్ని చూసి ఓహో అనుకుంటే ఇసులేసుకుంటే మాతో పాటు ఇంకా ఎంజాయ్ చేశారు. సో సూపర్గా salaar అనేది ఒక డైనోసార్ రోడ్ చేసుకుంటూ ప్రభాస్ గారి స్టైల్లో ఉండి మాకు ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒక హైలైట్ సీన్ చూపించారు. దాని ఎక్స్పెక్టేషన్తో నెక్స్ట్ ఉన్నాను.
అదైతే ఇంక తప్ప
ఆ సీక్వెన్స్ వెళ్తూ వెళ్తూ
జగపతి బాబు క్యారెక్టర్ ఎట్లుంది?
అదైతే మెయిన్ అన్న క్లైమాక్స్ చాలా బాగుంటది అక్కడైతే.
ప్రభాస్ గారు జగపతి బాబు గారు వస్తారు, ఈ రోల్స్ ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వస్తారు, మళ్ళీ ఎండింగ్లో వస్తారు.
వచ్చి ఎండింగ్లో వచ్చినప్పుడు అక్కడే మొత్తం మారిపోద్ది సినిమా అంతా. అక్కడ వరకు మనకి ఇక్కడ ఎండ్ అయిపోద్దిలే, ఇంక పార్ట్ 2 ఉండదు అనుకున్నాం,
మావాడు అన్నాడు సరే ఇక్కడితో ఫైట్ అయిపోయి సీన్ అయిపోద్ది క్లోజ్ అయిపోద్ది అన్నాడు.
ఇంక అయిపోద్ది అన్న పార్ట్ 2 ఉండదు అనుకున్నాను.
చూద్దాం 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 అన్నాను.
కానీ అయ్యో
ఆ రోరింగ్ వార్ అంతా నెక్స్ట్ పార్ట్ లో ఉంది, అది దానికోసం ఇంకా ఈగర్లు వెయిట్ చేస్తున్నాం.
బాబు గారు
శృతి క్యారెక్టర్ ఎట్లున్నాయి?
శృతి హాసన్ మేడం గారు మంచిగా చేశారు.
ఫస్ట్ లో అయితే చాలా బాగా చూపించారు అన్న శృతి హాసన్ గారిని.
ఆవిడ్ని ఎలా అంటే మన ప్రభాస్ గారికి ఆవిడకి ఒక లవ్ కనెక్షన్ సీన్ చిన్నది ఉంది. ఆ చిన్నదైనా హైలైట్ అవుద్ది స్టోరీకి, కానీ కొంచెం ఎలివేట్ చేస్తే ఇంకా బాగుంటది.
ఒక
మేబీ నెక్స్ట్ పార్ట్లో అయినా ఉండొచ్చేమో.
సిక్స్ ప్యాక్ సీన్లు ఉన్నాయా?
ఓ బాబోయ్, లాస్ట్ లో ఉంటదన్న, క్లైమాక్స్ లో ఉంటదన్న. అదైతే ఇంక పూనకాలే ఇంక అందరికీ ఫ్యాన్స్ కి బాడీ ఎందుకో కింద నుంచి ఎలా తీసుకొస్తారు ఇంకంతే.
బాడీ సల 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 మండే బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్తో బాడీని చూస్తూ ఆయన డైలాగ్ చూస్తూ ఉంటే మతిపోయింది నాకైతే.
మెయిన్ ప్రభాస్ లుక్స్ అన్న, లుక్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇంకా
టాప్ నాచ్ ఇంకా సినిమాలో బాగా గుర్తుండిపోయే షాట్ అంటే
ఇంటర్వెల్ ముందు నేను మీకు చెప్పాం కదా, ఇది డైనోసార్ ఒక మనకి జీప్ నుంచి ఉంటది.
ఆర్మీ, ప్రభాస్ గారు ఆర్మీని చూపించారు గట్టిగా.
నన్ను ఆర్మీ
ఆ బ్యాక్గ్రౌండ్ అలా
కమాండర్ ఎలా ఉంటారు అసలు, ఆ గన్స్ వాడడం చాలా బాగుంటది.
కేజీఎఫ్ కి దీనికి ఏమైనా కనెక్షన్ ఉందా?
అస్సలు లేదన్న, కేజీఎఫ్ కి దీనికి కనెక్ట్ అస్సలు లేదు.
లేదు లేదు లేదు, కేజీఎఫ్ అంతా అది పక్కనెట్టండి.
కేజీఎఫ్ వేరే, కేజీఎఫ్ కన్నా దీంట్లో స్టోరీ చాలా ఉంది. మనం చూసిన చాలా తక్కువే స్టోరీ. సెకండ్ పార్ట్లో అయితే చాలా స్టోరీ ఉంది. కేజీఎఫ్ కి దీనికి అసలు లింక్ పెట్టద్దు, అలా రాకండి. అలాగే బీజిఎం అందులో బాగుంది, ఇందులో దీనికంటే ఎక్స్పెక్ట్ చేసి రాకూడదు, ఫ్రెష్గా వస్తేనే బాగుంటది. అంతేగాని ఇంకేం చేయాలన్న అలా ఉంది.
Finally I said one dialogue. I kindly request all our fans must should be watch it Salaar and waiting for second part.
ఎట్లుంది భయ్యా Salaar?
అన్న సినిమా అయితే salaar సినిమా, salaar సినిమాకి సలాం కొట్టాల్సిందే. ఇంకా కావాలంటే లాల్ సలాం కొట్టాల్సిందే. సినిమా అయితే చాలా బాగుందన్న. చాలా మంది కావాలని కొంతమంది పర్సెంట్. నేను లాస్ట్ టైం ఇందాకే వెళ్ళాను, నేను ఇక్కడ మూసాపేట దగ్గర థియేటర్, ఇంకోటి నవరత్న థియేటర్ అనేసి, ఇక్కడ షో పడకముందే సినిమా బాగాలేదని కామెంట్లు చేస్తున్నారు. కావాలని ప్రభాస్ ఫ్యాన్స్ వచ్చేసరికి వెళ్ళిపోయారు. ఇదే తప్పు. ఎవరు చూసారు సినిమా? 1 గంటకి హైదరాబాద్లో మనకి పడ్డది షో. 1 గంటకు పడితే మీరు 12:30కి సినిమా బాగాలేదంటే 3 గంటల సినిమా అప్పుడే చూసారా మీరు? ఇది కావాలని చేసేదన్నా. ఈ కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినా కానీ జరగదు. సినిమా మీరు చూడండి, మీకు సినిమా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. మనకి కేజీఎఫ్, RRR ఇటువంటి సినిమాలు వచ్చినాక మనం అవే కోరుకుంటున్నాం కదా. ఈ సినిమాలో కానీ మంచి కంటెంట్ ఉంది. మదర్ కంటెంట్ అయితే కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి బ్రో, ఆ విధంగా ఉంది సినిమా.
డుంకీ అన్నావు, డుంకీ షారుఖ్ ఖాన్ కి సంబంధించిన
షారుఖ్ ఖాన్ సంబంధించి నేను నిన్న డుంకీ కూడా రివ్యూ ఇచ్చా బ్రో. డుంకీ సినిమాకి చాలా వర్క్ చేయాలి, ఎడిటింగ్ వర్క్ చేయాలి, డైలాగ్స్ వర్క్ చేయాలి, సబ్ టైటిల్స్ ఇంగ్లీష్లో ఒకటి పడతా ఉంటే హిందీలో ఒకటి వస్తూ ఉంది. అంటే అది ఏంది, ప్రభాస్ గారిని ఉద్దేశించాక ఒక సినిమా అడ్డం వేయాలి. ఇప్పుడు ఏంటంటే బుక్ my show ఇంత వరస్ట్గా పర్ఫార్మెన్స్ చేసిందంటే డంకీ వల్ల. ఏంటంటే ఒక పెద్ద సినిమా థియేటర్లో వేసుకున్నప్పుడు ఒక్క రోజులో తీసేయలేడు ఆయన పెద్ద హీరో షారుఖ్ ఖాన్ గారు. ఈ దీని ద్వారా ఏంటంటే మేము ఇబ్బంది పడ్డాం. అంటే ఎక్కడ టికెట్ బుక్ చేసుకోవాలో, దొరుకుతుందా దొరకదా దొరుకుతుందా కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి. డంకీ ఏమో వదలాలా వదలాలని వాళ్ళకి కన్ఫ్యూజన్లు వెళ్ళిపోయారు. ఎన్ని కన్ఫ్యూజన్లు ఉన్నా కానీ నిన్న మధ్యాహ్నం నుంచే మనకి salaar మేనియా కనపడతా ఉంది. అదేవిధంగా రిజల్ట్ కానీ బాగుంది.
కింగ్ ఖాన్ అంటారు, ప్రభాస్ అని అంటారు, ఇప్పుడు ఇద్దరిలో ఎవరు హైలైట్ అయ్యారు?
నేను ఒకటే చెప్తున్నా, బాసులకే బాస్ ప్రభాస్. ఆయన పేరులోనే బాస్ ఉంది కదా, షారుఖ్ ఖాన్ కూడా బాస్ ప్రభాసే. అలా ఉంది సినిమా. ఒకటే చెప్తా ఉన్నా, ఆ రేంజ్లో ఉంది బ్రో. ఒకటే చెప్తా ఉన్నా, బాహుబలి 2 రికార్డ్స్ ఉన్నాయి కదా, ఇంతవరకు ఆ రికార్డు దగ్గరగా ఎవరు వెళ్ళలేదు. ఫస్ట్ టైం ఆయన రికార్డు ఆయన బదలు కొట్టుకున్నాడు. ఒకటే చెప్తున్నాను, కొడితే కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలి. 100 సంవత్సరాలు తెలుగు మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని బద్దలు కొట్టాలంటే ఒక ప్రభాసే కొడతాడు అనమాట.
కొట్టాడు, నిరూపితమైంది బ్రో.
జగపతి బాబు క్యారెక్టరైజేషన్
క్యారెక్టర్ చాలా బాగుంది బ్రో. అంటే ఆయన ఇంకా కొంచెం పెట్టుంటే బాగుండు అనిపించింది. విలనిజం అయితే పీక్స్ ఉన్నాయి బ్రో. అసలు పృథ్వీరాజ్ చెప్పాలి, మలయాళంలో అంత పెద్ద స్టార్ దీంట్లో విలనిజం చేశాడంటే నేను స్టార్టింగ్లో ఏమనుకున్నాను, కానీ వాళ్ళిద్దరు నిలబడుతున్నప్పుడు కట్అవుట్కి ఇంకో కట్అవుట్ కానీ ఆపోజిట్గా ఉండాలి. మనకి బాహుబలిలో కానీ రానా గారు ఎంత వైలెంట్గా కనపడితే హీరో అంత పైకి లేస్తాడు కదా, దీంట్లో కానీ అదే విధంగా చూపించారు. ఆ మెల్ల రింగులు, ఆ బొట్టు, పృథ్వీరాజ్ గారు అయితే ఇంకా చాలా బెటర్గా చేశారు.
అయితే ప్రభాస్ గారు అంటే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది ఆ కట్అవుట్. కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్ అంటారు.
కట్అవుట్ నమ్మేయాలి డూడ్, అదే చెప్తా ఉన్నా.
సిక్స్ ప్యాక్ సీన్స్ ఏమన్నా ఉన్నాయా సినిమాలో?
సిక్స్ ప్యాక్ సీన్స్ ఏం లేవన్నా, అంటే మొత్తం మెకానిక్ అన్న, మెకానిక్ అదే డైలాగ్ ఉంటుంది. అరే మెకానిక్ ఇగో అన్న చూడండి, మెకానిక్ నువ్వు రేంజ్లు బోట్లు బిగించుకున్నవాడు గన్ ఏం తెలుసు అని ఒక్కసారి దిగి గన్ మిషన్ పట్టుకొని ఫైర్ చేస్తుంటా వణుకుతారు, ఉచ్చ పోసుకుంటారన్న, ఆ విధంగా ఉంది cinema.
Shruti Haasan character.
Shruti Haasan character బాగుందన్న. ఫస్ట్ హాఫ్ మొత్తం ఆమెతోనే ఉంటుంది. ఆమెను కాపాడడానికి ప్రభాస్ అన్న సైలెంట్ గా కాపాడతాడు. ఒక పులి వేటాడేటప్పుడు ఎలా నక్కి నక్కి ఉంటుందో అలా ఫైనల్ గా కాపాడతాడు అనమాట. అదైతే చాలా బెటర్ గా ఉంది బ్రో. సినిమా ఓవరాల్ గా చూడండి. సలార్కి ఎవడన్నా సలాం కొట్టాల్సిందే, లాల్ సలాం కొట్టాల్సిందే. జై ప్రభాస్ అన్న, రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి రెడ్ బుల్ తాగించాడు బ్రో, అంత ఎనర్జీ ఇచ్చాడు. ప్రతి సీను ఒక కాట్ సీనే. Thank you.
ఎలా ఉందండి salaar?
చాలా బాగుందండి. చెప్పాలంటే బాహుబలి తర్వాతకి ఇది బెస్ట్ మూవీ అనుకోవచ్చు ప్రభాస్ది. అండ్ బాక్స్ ఆఫీస్ పక్కా బ్లాస్ట్ చేస్తుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే కొంచెం హీరోయిన్ క్యారెక్టర్ ఇంకొంచెం ఉండాలనిపించింది, మదర్ క్యారెక్టర్ కూడా ఇంకొంచెం ఎమోషనల్గా ఉండాలనిపించింది. ఫ్రెండ్షిప్ బాండ్ అయితే ఇంకా అల్టిమేట్. ఇంకా సొసైటీలో చూసుకుంటే అలాంటి ఫ్రెండ్షిప్ దొరకదు. అండ్ ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ మూవీస్లలో. సాంగ్స్ కూడా ఇంకొంచెం ఉండాలనిపించింది. ఎమోషన్ అయితే బాగా వర్కౌట్ అయింది, ఉంది, బట్ అంత అనిపించలేదు, ఇంకొంచెం ఉండాలనిపించింది.
అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదా? ప్రభాస్ లుక్స్ కానీ డైలాగ్స్ కానీ ఎలా ఉన్నాయి?
వేరే లెవెల్ అండి, అసలు మనం కంపేర్ చేయలేం వేరే హీరోతో. ఇంకా యష్తో పోలిస్తే ఇంకా ఇంకా వేరే ఉంది ఇది. నెక్స్ట్
అంటే ప్రభాస్ ఫ్యాన్స్ కి హ్యాపీ అన్నాడు. ఒక 3 సినిమాలు ఫ్లాపుల తర్వాత ఈ సినిమా ఎలా అనిపించింది?
అఫ్ కోర్స్ నేను పక్కా చెప్పేస్తా, పక్కా హ్యాపీ ఉంటుంది.
హ్యాపీయా?
కాకపోతే ఇంకొంచెం లాస్ట్ క్లైమాక్స్ ఇంకొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు నాకు.
అంటే పార్ట్ 2 ఉంది కదా, దాంట్లో చూపిస్తారేమో మరి.
మేబీ అయి ఉండొచ్చు, కానీ కొంచెం కన్క్లూజన్లో పెట్టారు, లైక్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఆ టెన్స్లలో అర్థం కావట్లేదు. ఇది ప్రజెంట్ జరుగుతుందా లేకపోతే ఇంకేమైనా పాస్ట్ ఉందా, బాగా సస్పెన్స్గా క్లమ్సీ క్లమ్సీ అనిపిస్తుంది నాకు కొంచెం.
అంటే కేజీఎఫ్ 2కి వెయిట్ చేసినంత salaar 2కి వెయిట్ చేస్తారా?
పక్కా వెయిట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు చాప్టర్ 2 ఇంకొంచెం ఉంది అనేసి. Okay, next question.
Prithviraj గారు ఎలా అనిపించింది క్యారెక్టర్?
బాగుంది. నేను అంతే, ఇంకెక్కువ చెప్పదు అనుకో.
లాగుందంటున్నారు కదా, లాగ్ అనిపించిందా మీకు?
ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి లాగ్ లేదనే చెప్తాను నేను,
ప్రభాస్ ఫ్యాన్ కాకపోతే
కాకపోయినా లాగ్ లేదనే చెప్తాను. కంటెంట్ బాగుంది,
స్టోరీ ఎలా ఉంది?
చాలా బాగుంది స్టోరీ, అంటే యూనిక్గా ఉంది. అంటే ఎట్లా చెప్పాలి, పెద్ద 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 మూవీస్ ఉంటాయి కదా, లైక్ బాహుబలి కానీ కేజీఎఫ్ కానీ అలానే ఉంది.
బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా కలెక్షన్స్ లో?
పక్కా బ్రేక్ చేస్తుంది, పక్కా.
ఎన్ని కోట్లు వస్తాయి అనుకుంటున్నారు?
More than 500 crores.
Baahubali 2000 crores.
ఎంత వచ్చినాయి?
2000.
2000? Okay, 5000 crores.
Okay, thank you.
ఎట్లా ఉంది భయ్యా సినిమా?
సినిమా చాలా ఒక్క సింపుల్ వర్డ్స్ లా చెప్పాలంటే బీభత్సం సృష్టించి వదిలేసింది భయ్య. బాక్స్ ఆఫీస్ మామూలు బీభత్సం కాదు అసలు. ఆ ఎలివేషన్ సీన్స్ వస్తే తుఫాను మన మీదకి వచ్చినట్లు. ఇంకొకటి ఏంటంటే ఆ కాన్సార్ కింగ్డమ్ ని చూసి మనమే భయపడుతున్నాం, అంత ప్రేక్షకుని కూడా భయపెట్టేస్తున్నాడు.
ఇంతకీ గోడలు ఎందుకు ఉన్నాయి కాన్సార్కి?
పెద్ద పెద్ద గోడలు కట్టడానికి లోపల వాళ్ళు బయటకు వెళ్ళడానికి కాదు, బయట వాళ్ళు లోపలికి రావడానికి. అలాంటి టైంలో డైనోసార్ లోపలికి ఎంటర్ అవుతాడు, అప్పుడు సృష్టించే వైలెన్స్ కానీ బ్లడ్ బాత్ సీన్స్ కానీ, అసలు బ్లడ్ బాత్ అంటే ఏంది బా బ్లడ్ బాత్ అని అనుకోండి థియేటర్కి వెళ్తే సెకండ్ హాఫ్ లో బ్లడ్ బాత్ అంటే ఏందో చూపించాడు. వైలెన్స్ సీన్ మన Jagapathi Babu characters only 2-3 scenes only, because of only this is part 1 నేనా.
జగపతి బాబు క్యారెక్టరైజేషన్ ఎట్లుండే?
Total Jagapathi Babu characterization and elevations will be out in second part. This is only box office cease fire. Cease fire అనేది స్టోరీ లైన్ మొత్తం టోటల్. ఈ సీజ్ ఫైర్ అనే టైటిల్ ఎందుకు పెట్టారంటే మొత్తం మన ఇండస్ట్రీలు టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్, మల్లీవుడ్ అన్ని ఇండస్ట్రీలు కలిపి ఒక ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని చేసి దాన్ని బ్లాస్ట్ చేస్తే, మొత్తం సీజ్ చేసి బ్లాస్ట్ చేసినప్పుడు హాలీవుడ్కి వినిపించింది. ఇప్పుడు నిన్న న్యూస్లో చూసాను హాలీవుడ్ ఇండస్ట్రీలు షేక్ అవుతుంది, మన ఇండియన్ ఫిలిం చూసి హాలీవుడ్ ఇండస్ట్రీలు షేక్ అవడమా ఏంది అని ఆలోచించా. ఇప్పుడు అర్థమైన సినిమా చూస్తే ఇంత వైలెన్స్ చూస్తే హాలీవుడ్ కాదు కదా, అసలు ప్రపంచం మొత్తమే షేక్ అవ్వబోతుంది అనే ఫీలింగ్ మైండ్లోకి వచ్చేసింది. అంత ఎలివేషన్స్ ఇచ్చి పడేశాడు. కానీ
అయితే నిన్న డుంకీ సినిమా రిలీజ్ అయింది, షారుఖ్ ఖాన్ the. King Khan అని అంటారు షారుఖ్. ఇవాళ ప్రభాస్ సినిమా, ప్రభాస్ అని కూడా అని అంటారు.
అవును,
అంటే కింగ్ ఖాన్ తోపా లేకుంటే ప్రభాస్ తోపా?
మన ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పుడు వాళ్ళ వీళ్ళని కాదు, ఇద్దరు తోపే. ఎందుకంటే మన ఫస్ట్ టైం ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక జవాన్ పఠాన్ 1000 వాళ్ళ క్రోర్స్ చేయడం ఇంతవరకు చరిత్రలో ఎక్కడ జరగలేదు. బ్యాక్ టు బ్యాక్ ఒక్క సినిమా 1000 క్రోర్స్ చేసింది, నెక్స్ట్ ఫిల్మ్ అటర్ ఫ్లాప్ అయ్యేది. కానీ చరిత్రను తిరగరాసింది షారుఖ్ ఖాన్. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో చరిత్రను తిరగరాశాడు. అలాంటిది ఇద్దరి కంపారిజన్, ఇద్దరు మనకు స్టార్లే, ఇద్దరు మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని హై ఎలివేట్ చేసి ప్రపంచానికి చాటి చెప్పారు. దుంకీని ఎంకరేజ్ చేయాలి, సలార్ని encourage, because of Dunki is the class film, this is the mass film, both are different.
Shruti Haasan character ఎట్లుండే?
Shruti Haasan character only simple character, she is not a heroine in that character, but elevation, hero elevations కి శృతి హాసన్ క్యారెక్టర్ అనేది మెయిన్ కీ రోల్ గా చేశారు. స్టోరీ లైన్ అంటే ఒక స్టోరీ లైన్ శృతి హాసన్ కి వినిపించారు మొత్తానికి. ఫ్రమ్ శృతి హాసన్ నుంచి స్టోరీ లైన్ మన ప్రేక్షకునికి వినిపించే విధంగా పెట్టారు. ఇంకొకటి ఏంటంటే మన ట్రైలర్లో
Cigarette fight.
అసలు సిగరెట్ ఫైట్, అబ్బా అసలు నరాలు తెగిపోయినాయి అనుకోండి, అసలు మ్యాడ్ అంటే పిచ్చెక్కిపోయింది. ఏ మన సిగరెట్ ఫైట్ అంటే రజనీకాంత్ గుర్తొస్తాడు. రజనీకాంత్ అసలు ఆ సిగరెట్ వేస్తే ఇంకొకటి పక్కన పక్కన ఒక కుర్రాడు ఉన్నాడు, బిత్తరపోయి ఎలివేషన్ చూసి బిత్తరపోవడం ఎప్పుడైనా చరిత్రలో చూసారా? ఏ హర్రర్ ఫిలిమ్స్ చూసి బిత్తరపోతారు, ఏదైనా దెయ్యాల సినిమాలు చూసి బిత్తరపోతారు. ఎలివేషన్ చూసి సినిమాలు చూసి ఆడియన్స్ బిత్తరవడం చూసి నాకు నవ్వు ఆపలేకపోయాను సార్. అలా అంత ఎలివేషన్స్ ఇచ్చి పడేశారు. ఎలివేషన్స్ క్యారెక్టరైజేషన్ ఒక టూ స్ట్రాంగ్ ఉమెన్స్ పెట్టారు, పవర్ఫుల్ ఉమెన్స్ని. ఆ పవర్ఫుల్ ఉమెన్స్ ద్వారా మన హీరో క్యారెక్టరైజేషన్ ఎలివేషన్ అవుతుంది భయ్యా. అసలు ఊహించలేం, ఊహ కంద నీకు కాదు నాకు కాదు ఎవరికి ఊహ కందని బాక్స్ ఆఫీస్ ఎలివేషన్స్ ఇచ్చి పడేశాడు.
అయితే ఇక్కడ ఒకటి ఉన్నది ఏంటంటే, దీనికంటే ముందు ప్రభాస్ గారు రెండు పార్ట్లు తీసింది బాహుబలి.
అవును.
బాహుబలి 1 రిలీజ్ అయినప్పుడు why Kattappa killed Baahubali అనేది ఒక పెద్ద తలకాయ నొప్పి తయారైంది.
అవును.
ఇప్పుడు ఇందులో కూడా అట్లాంటిది ఏమన్నా ఉందా?
వై అనేది very very important because of hard core best friends. అంటే ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇస్తారు. ఇప్పుడు చిన్న ఫ్రెండ్స్, చిన్న పిల్లకాయలు ఒకరి కోసం ఒకరు ఫైట్ చేస్తారు, ఒకరి కోసం ఒకరు చనిపోవడానికి సిద్ధపడతారు చిన్నప్పుడే. అలాంటిది ఒకరు చిన్నప్పుడే ఒక రాజ్యాన్ని వదిలేసుకుంటాడు, ఒకరి కోసం ఒకరు, ఒకరి రాజ్యాన్ని వదులుతారు, ఒకరి ప్రాణాలు విడిచిపోయడానికని అంత త్యాగం చేసేవాళ్ళు. వాళ్ళిద్దరి మధ్య ఎందుకు అంత భద్ర శత్రుత్వం అనేది ఏర్పడింది అనేది it's simple story line, but is character elevation కానీ డ్రామాటిక్ స్టోరీ కానీ it's big high ఎలివేషన్స్లో చూపించాడు డ్రామాటిక్ స్టోరీ.
రైట్.